భగవద్గీత 3వ అధ్యయాయం కర్మయోగం. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, నీవు జ్ఞానయోగం గొప్పదని చెబుతూనే నన్ను కర్మ చేయమని ప్రేరేపిస్తున్నావు. ఇది ఎందుకు? నేను ఏ మార్గాన్ని అనుసరించాలి? కృష్ణుడు పలికెను, అర్జున, ఈ లోకంలో రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానయోగం అనగా ధ్యాన మార్గం, మరొకటి కర్మయోగం అనగా కర్మ చేసే మార్గం. కానీ ఈ శరీరంతో ఉన్నంత వరకు కర్మను చెయ్యకుండా ఉండడం అసాధ్యం. అందువల్ల నీవు కర్మ చేయడం తప్పనిసరి. కర్మ అంటే మనం చేసే ప్రతి చర్య, పని లేదా ప్రయత్నం. మన మాటలు, ఆలోచనలు కూడా కర్మలో భాగమే. కర్మ మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది శుభకర్మ. దీనిని సత్కర్మ లేదా సాత్విక కర్మ అని కూడా అంటారు. ధర్మబద్ధంగా, నిస్వార్థంగా చేసే పుణ్యకర్మలు, మంచి పనులు, ఇతరులకు మేలు చేసే కర్మలు ఇవి. ఉదాహరణకు దానం, సేవ కార్యక్రమాలు, యజ్ఞ, విద్య బోధన, ధర్మబద్ధమైన పోరాటం. ఇలాంటి వాటిని శుభకర్మలు అంటారు. రెండవది అశుభకర్మ. దీనిని పాపకర్మ లేదా తామసిక కర్మ అని కూడా అంటారు. అజ్ఞానంతో స్వార్థపూరితంగా లేదా హానికరంగా చేసే కర్మలు ఇవి. ఇతరులకు హాని కలిగించే, అధర్మపూర్వకంగా చేసే పనులు. ఉదాహరణకు హింస, దుర్నీతిపూరిత చర్యలు, దురాశతో చేసే కార్యాలు. వీటిని అశుభ కర్మలు అంటారు. మూడవది అకర్మ. అకర్మ అనగా కర్మ చెయ్యకపోవడం కాదు, కర్మ చేసిన ఫలాపేక్ష లేకుండా ఉండటం. భగవద్గీత ప్రకారం యోగి చేసిన కర్మల్లో తాను చెయ్యలేదని భావించాలి. అహంకారం లేకుండా చెయ్యాలి. ఉదాహరణకు భగవద్భక్తిగా అహంకారం లేకుండా చేసే ధర్మధర్మాలు. శుభకర్మ మనకి పుణ్యాన్ని, అశుభకర్మ పాపాన్ని, అకర్మ మోక్షాన్ని ఇస్తుంది. నిజమైన జ్ఞాని తన కర్తవ్యాన్ని భగవంతుని కోసం నిస్వార్థంగా చేస్తాడు. ఇది కర్మయోగం ద్వారా సాధ్యమవుతుంది. మనిషి కర్మ లేకుండా ఉండలేడు. కర్మ తప్పక చెయ్యవలసిందే. కానీ దానిని ఎలా చెయ్యాలో తెలుసుకోవడం ముఖ్యం. అర్జున, కర్మను యజ్ఞ భావనతో చెయ్యాలి. యజ్ఞం అంటే స్వార్థరహిత సేవ. ఇది దేవతలకు, సమాజానికి, లోకానికి ఉపయోగపడేలా ఉండాలి. కేవలం వ్యక్తిగత ప్రయోజనం కోసం కాకుండా లోక కళ్యాణం కోసం కూడా కృషి చెయ్యాలి.
గతంలో ఉన్న మహానుభావులు తమ ధర్మాన్ని పాటించి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు. ఓ అర్జున, నువ్వు కూడా ధర్మాన్ని పాటించాలి. నేనే దీనికి ఉదాహరణ. నాకు ఎలాంటి కర్తవ్యబద్ధత లేదు. కానీ లోకానికి మార్గదర్శనం చేయడానికి నేను నిరంతరం కర్మ చేస్తూనే ఉంటాను. కర్మను ఎలా చేయాలి అంటే అహంకారం లేకుండా చేయాలి. నేను చేస్తున్నాను అనే భావన లేకుండా భగవంతుని కోసం కర్మ చేయాలి. ఫలాపేక్ష లేకుండా చేయాలి. మనం చేసే పనుల ఫలితాల గురించి ఆలోచించకుండా కేవలం ధర్మంగా భావించి చేయాలి. లోక కళ్యాణం కోసం చేయాలి. కేవలం స్వప్రయోజనం కోసం కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా కర్మ చేయాలి. ఓ అర్జున, నీవు క్షత్రియుడవు. నీ ధర్మం ధర్మ పోరాటం చెయ్యడం. దీని నుండి పారిపోవడం నీ బాధ్యతను విస్మరించినట్లవుతుంది. కాబట్టి నువ్వు కర్మయోగాన్ని పాటిస్తూ యుద్ధం చెయ్యాలి. ఓ పార్థ, రాగద్వేషాలను అధిగమించి భగవంతుణ్ణి ఆశ్రయించి నిష్కామ కర్మ చెయ్యి. ఈ విధంగా జీవిస్తూ నువ్వు మోక్షాన్ని సాధించగలవు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగాన్ని ప్రధానంగా వివరిస్తుంది. జ్ఞాన మార్గం ఉన్నా కూడా మనిషికి కర్మ చెయ్యక తప్పదు. కానీ కర్మను ఎలాంటి భావనతో చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అనే విషయాలను శ్రీకృష్ణుడు వివరించాడు. ఫలాపేక్ష లేకుండా లోకహితం కోసమే కర్మ చెయ్యాలి. అర్జునుడు కూడా తన క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ యుద్ధం చేయాలని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కర్మ లేకుండా ఉండలేరు. కానీ కర్మను నిస్వార్థంగా భగవత్ ప్రసాదంగా చేసి ఫలాపేక్ష లేకుండా చేస్తే అది మోక్షానికి దారితీస్తుంది. కర్మయోగం అనేది భగవద్గీతలో అత్యంత ముఖ్యమైన సిద్ధాంతం. ఇక్కడితో 3వ అధ్యయనం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి. నా యొక్క ఈ ప్రయత్నాన్ని సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. తదుపరి 4వ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.